ఫోన్ ట్యాపింగ్ కేసులో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కామారెడ్డిలో KCRపై పోటీ చేసిన రేవంత్ రెడ్డి, వెంకటరమణారెడ్డిపై నిఘా కోసం నిందితులు ప్రత్యేక వాట్సాప్ గ్రూప్ను ఏర్పాటు చేశారని దర్యాప్తులో తేలింది. అటు S I B మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావును ఏవన్గా చేరుస్తూ పోలీసులు కోర్టులో మెమో దాఖలు చేశారు. అరెస్టు వారెంట్కు అవకాశం ఇవ్వాలని కోరగా కోర్టు రేపు నిర్ణయం వెలువరించనుంది.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కేసులో ఇప్పటికే నలుగురు పోలీసు అధికారులు అరెస్టయ్యారు. దర్యాప్తులో ఇంకా కొత్త అంశాలు తెర మీదకొస్తున్నాయి. కామారెడ్డిలో KCRపై పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి రేవంత్ రెడ్డి, భాజపా అభ్యర్థి వెంకటరమణారెడ్డిపై నిరంతరం నిఘా ఉంచారని దర్యాప్తులో గుర్తించారు. S I B మాజీ డీఎస్పీ ప్రణీత్రావు నేతృత్వంలో ప్రత్యేకంగా కేఎంఆర్ పేరిట వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశారు. గతంలో S I B అదనపు ఎస్పీగా ఉన్న తిరుపతన్నతో పాటు అతడి పర్యవేక్షణలో పనిచేసే పోలీసుల్ని గ్రూపులో సభ్యులుగా చేర్చారు. రేవంత్ రెడ్డి, వెంకటరమణారెడ్డి ప్రధాన అనుచరుల కదలికల్ని పరిశీలిస్తూ గ్రూపులో చర్చించుకునేవారని దర్యాప్తులో గుర్తించారు. కాంగ్రెస్, భాజపా అభ్యర్థులకు ఆర్థిక వనరులు అందకుండా చేసే ఉద్దేశంతో ప్రణాళికలు రచించినట్లు గుర్తించారు. అదనపు S P Tirupatanna poll twenty twenty three పేరిట మరో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశారు. తన బృందంలోని పోలీసుల్ని అందులో సభ్యులుగా చేర్చారు. ఎన్నికల వేళ అనధికారికంగా సొమ్మును జప్తు చేసి ఆ వివరాల్ని ఎప్పటికప్పుడు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకునేవారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన నేతల కదలికలపై తిరుపతన్న బృందం పర్యవేక్షణ ఉండేది. సొమ్ము తరలిస్తున్నట్లు సమాచారం వస్తే టాస్క్ ఫోర్స్తో పాటు ఇతర క్షేత్రస్థాయి పోలీసు బృందాలకు సమాచారం అందేది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటికే నలుగురిని అరెస్టు చేయగా తాజాగా మరో ఇద్దరిని నిందితుల జాబితాలో చేర్చారు. S I B మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావును ఏవన్గా, ఓ మీడియా సంస్థ అధినేత శ్రవణ్ రావును ఏ సిక్స్ గా చేరుస్తూ నాంపల్లి న్యాయస్థానంలో రెండు రోజుల క్రితం మెమో దాఖలు చేశారు. ఈ కేసులో వీరిద్దరూ పరారీలో ఉన్నట్లు న్యాయస్థానానికి దర్యాప్తు బృందం వెల్లడించింది. ఇప్పటి వరకు నిందితుల వాంగ్మూలాల్లో వీరిద్దరి ప్రస్తావన వచ్చినా సాంకేతిక కారణాలతో పేర్లను చేర్చలేదు. తాజాగా వీరిని పరారీలో ఉన్న నిందితులుగా చూపడం చర్చనీయాంశంగా మారింది. ప్రభాకర్ రావు, శ్రవణ్ విదేశాల్లో ఉన్నారని వారి అరెస్టుకు అనుమతిస్తూ వారెంట్ జారీ చేయాల్సిందిగా సిఆర్పీసీ సెవెంటీ త్రీ సెక్షన్ కింద న్యాయస్థానాన్ని పోలీసులు అభ్యర్థించారు. ఈ విషయంలో సోమవారం న్యాయస్థానం నిర్ణయం వెలువడనుంది. కోర్టు వారెంట్లకు అనుమతిస్తే ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుకు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయించే అవకాశం ఉంది. ఇందుకోసం తెలంగాణ సిఐడి విభాగం నుంచి సీబీఐకి సమాచారం ఇచ్చి అక్కడి నుంచి ఇంటర్పోల్కు లేఖ రాయించాల్సి ఉంటుంది. అప్పుడు వారికి రెడ్ కార్నర్ నోటీసు జారీ చేసే అవకాశం ఉంది. రెడ్ కార్నర్ నోటీసులు జారీ అయితే ఇంటర్పోల్ సభ్యదేశాల్లో నిందితులు ఉంటే అక్కడి పోలీసుల ద్వారా అదుపులోకి తీసుకుని హైదరాబాద్కు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది.